మనం విశ్రాంతిని అనుభవించవచ్చు అని దేవుని వాక్యం సెలవిచ్చింది. అన్ని భౌతిక, ఆత్మీయ, శారీరక, ఆత్మీయ పోరాటాలు మనం కలిగి ఉన్నప్పటికీ ఒక్క పాయింట్ మనం కానీ గ్రహించగలిగితే మనం శాంతిని అనుభవించవచ్చు అన్నాడు. ఏంటి ఆ పాయింట్ అంటే, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గలవానిగా ఉంటాడు అనేది దేవుని వాక్యం సెలవిచ్చింది. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అనే మాట మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రభు పిలుపు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అన్నాడు. అరే, అన్ని పోరాటాలన్నీ లేఖనం నిండా రాసి పెడితివి, అన్ని పోరాటాలన్నీ వాక్యమంతా చెప్తుంటివి, మళ్ళీ నా దగ్గరకు రండి మీకు రెస్ట్ ఇస్తాను, ఎవని మనసు నీ మీద ఆనుకునునో వాని పూర్ణ శాంతి గలవానిగా నువ్వు కాపాడుతావు, చేస్తావు అని ఉంది. పోరాటాల్లో ప్రశాంతత ఎక్కడుంటుంది సార్? యుద్ధభూమిలో రిలాక్స్ ఎక్కడుంటుంది అంటే ఉంటుంది, నన్ను బట్టి మీకు అది ఉంటుంది అనే మాట దేవుని వాక్యం సెలవిస్తుంది. సరే, అంటే మీరు మళ్ళీ అన్ని పోరాటాలే, ఇక పోరాటం లేని జీవితం అంటూ ఉండదా అంటే తప్పదు. పోరాటాలే అనగానే మీకు వెంటనే నిరీక్షణ పోయి, అబ్బో ఏందో మొదలు పెట్టగానే బతుకంతా పోరాటాలే అంటున్నాడుగా, సచ్చిందాకా తప్పదా అని ధర్మ సందేహాలు వచ్చి గందరగోళం అవుతుంటారు. అందుకని పోరాటాలు ఉన్న ప్రభువుల విశ్రాంతి ఉందిలే అని చెప్పి ఓదారుస్తున్నా. అర్థమైందిగా? రైట్, పాయింట్కి వద్దాం. ఆత్మీయ శారీరక పోరాటాలు అందరికీ ఉన్నాయి, ముఖ్యంగా క్రీస్తునందున్న వాళ్ళకి. కొంతమంది క్రీస్తునందున్న వాళ్ళు స్పిరిచువల్ లైఫ్లో బాగుంటారు, కానీ భౌతికంగా అగచాట్లు పడుతుంటారు. ఈ రెండు అనుభవాలు మీకు ప్రకటన ఏడు సంఘాల్లో కనపడతాయి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం దగ్గర నుంచి మూడవ అధ్యాయము, ఈ రెండు నిండు అధ్యాయాల్లో ఏడు సంఘాలకు లేఖలు రాయించాడు దూతలకి, ఏడు సంఘపు దూతలకి. Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea, ఏడు సంఘాలు. స్ముర్న సంఘానికి లెటర్ రాస్తూ, దూతకు రాస్తూ, నీవు దరిద్రుడని అని అనుకుంటున్నావు, ఆర్థికంగా చితికిపోయి ఉన్నావు, అన్ని విధాల నలిగి ఉన్నావు, కానీ నీవు ధనవంతుడవే అన్నాడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మీరు చూడగలిగితే,
ఎని ఎనిమిదవ వచనం.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకి ఎలాగూ రాయము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడే మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా.
నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును.
అద్దుగో ఈ సంఘము స్ముర్న సంఘము, శ్రమలో ఉన్న సంఘము, దరిద్రతలో ఉన్న సంఘం. అంటే ఆర్థికంగా చితికుంది, వెలిచూపులకి ఇది పెద్ద ఆర్భాటంగా కనపడట్లా.
సంఘము అని మొత్తం సంఘాన్ని గురించి మాట్లాడకుండా సంఘపు దూతను గురించి ఎత్తి మాట్లాడాడు. నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నావు, చాలా ప్రెజర్ అవుతున్నావు, చాలా నలుగుతున్నావు భౌతికంగా, నాకు తెలుసు. అయినను నీవు ధనవంతుడవే అన్నాడు.
నీవు ధనవంతుడవే.
ఇక్కడ ఇక్కడ స్ముర్న సంఘం యొక్క శ్రమ సమస్య దరిద్రత ఆత్మీయమైందా భౌతికమైందా? అంటే శరీరమైందా లేకపోతే ఆత్మ సంబంధమైందా? స్ముర్న సంఘం అనుభవిస్తున్న శ్రమ దరిద్రత శరీర సంబంధమైనవా ఆత్మ సంబంధమైనవా? శరీర సంబంధమైనవే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తలా కొంతమంది. ఆత్మ సంబంధమైన దరిద్రత అట్లయితే మెచ్చుకోడుగా, తిడతాడుగా. కాబట్టి చేతులు ఎత్తని వాళ్ళకి అర్థం కాకపోయి ఉండొచ్చు. స్ముర్న సంఘం అనుభవిస్తున్నది శారీరక శ్రమలే. ఆ కింద చెప్తాడు, అపవాది మిమ్మును చెరలో వేయించబోతున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు.
మరణం.
సో అక్కడ శారీరకంగా ఇబ్బందిని ఎదుర్కొంటుంది, మనుషుల చేత ద్వేషించబడుతుంది, మనుషుల చేత శ్రమ పెట్టబడింది, ఆర్థికంగా సౌండ్ ఏం కాదు, చితికిపోయినటువంటి స్థితిలో దరిద్రతలో. ఒక రకంగా చూడాలంటే ఆ సంఘాన్ని చూస్తే ఏం మందిరం ఇది, ఏంది ఎట్టుంది, ఏంది పరిచర్య ఏంది, స్పెషాలిటీలు ఏం లేవు, అది ఇదని చూసేవాడు ఎగతాళి చేసేటట్టు ఉంది అక్కడ పొజిషన్. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, మనుషుల చేత ద్వేషించబడుతున్నావు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావు, అన్ని వైపుల నుంచి కొట్టబడుతున్నావు భౌతికంగా, అయినప్పటికీ నీవు ధనవంతుడవే, నువ్వు అలానే కొనసాగు మరణం వరకు. ఈ శ్రమ, వేదన, దరిద్రత, వ్యతిరేకత ఎన్నైనా సరే నువ్వు అలానే ఉండు, మరణం దాకా నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అని స్ముర్న సంఘాన్ని మెచ్చు.